Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి మనకు తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థుల కోసం కొత్త షెడ్యూల్ ఇచ్చారండి. ఎంసీసీ వాళ్ళు కొత్త షెడ్యూల్ ఇచ్చారు, ఎక్స్టెండ్ చేశారు. All India quota dates extend చేశారు. Okay, and state quota counselling కూడా నైన్త్ నుంచి స్టార్ట్ చేయమని చెప్పేసి ఆ షెడ్యూల్లో కొత్త మార్పులు జరిగాయి. ఆ యాజ్ it is షెడ్యూల్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. కొత్త షెడ్యూల్ని ఇచ్చారు. సో మీరు ఎవరైనా కొద్దిమంది పాతది ప్రింట్ తీసి దాన్నే ఫా దాన్ని చూస్ చూస్ వాళ్ళు ఉంటే కొత్త దాన్ని తీసుకోండి ఇప్పుడు. సో దీ డేట్స్ని ఫాలో అవుదాం. అదేంటి సార్ మనకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇష్యూయే కంప్లీట్ కాలేదు, మెరిట్ లిస్టే రాలేదు, ఇప్పుడు మళ్ళీ కొత్త షెడ్యూల్ అలా రిలీజ్ చేశారు ఏంటి అని అంటే కావచ్చు. ఒకవేళ ఈ కొత్త డేట్ల ప్రకారం అంత లోపలనే లోపలనే మెరిట్ లిస్ట్ ఇచ్చి వెబ్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయిందంటే ఎంసీసీ డేట్ల ప్రకారం కౌన్సిలింగ్ జరుగుతుంది. ఒకవేళ మనకు మెరిట్ లిస్ట్ లేట్ అయితే ఆల్ ఇండియా కోటా తర్వాత ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ తర్వాత మన స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయ్యి అవుతుంది. ఫైనల్గా మెరిట్ లిస్ట్ వస్తేనే కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ కొత్త డేట్స్ ఏంటో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడానికి ఓల్డ్ది చూపిస్తాను, న్యూది చెప్తాను, అప్పుడు మీకు కన్ఫ్యూజన్ ఉండదు. ఇది ఓల్డ్ది నీట్ యూజీ షెడ్యూల్ ఓల్డ్ది, ఇది ఓల్డ్ది, ఓ ఇది ఓల్డ్ది సరే, ఇది ఓల్డ్ది. ఎలా అంటే చూడండి, స్టేట్ కౌన్సిలింగ్ది ఫస్ట్ రౌండ్ ఫస్ట్ రౌండ్ ఎప్పుడుంది? Thirtieth July to sixth Ju sixth August అని ఉంది. ఈరోజే సిక్స్త్ ఆగస్టు. సో ఈ స్టేట్ కౌన్సిలింగ్ ఇదంతా ఓల్డ్ది. Last date of joining twelfth August, ఇది ఓల్డ్ది అనమాట. ఇవన్నీ ఓల్డ్ది ఇది. ఓకే, రౌండ్ త్రీ ఇదంతా ఓల్డ్ది. Class starts from first September ఇది. కానీ న్యూ కొత్తగా ఇచ్చిన దాంట్లో ఏంది ఫిఫ్త్ సెప్టెంబర్ అని ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఫిఫ్త్ సెప్టెంబర్ అని ఉంటుంది. వెబ్సైట్లోనే ఇచ్చారండి, వెబ్సైట్లో నుండి తీసుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది ఓల్డ్ది ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్. ఎవరైనా ఆల్ ఇండియా కోటా మేము అప్లై చేసాం సార్, ఆల్ ఇండియా కోటా కూడా మాకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. So all India quota dates ఎలా ఎక్స్టెండ్ చేశారు, పోస్ట్ పోన్ అయిందంటే చూద్దాం. ఎయిటీన్త్ టు నైన్టీన్త్ జూలై ఇది registration, payment, choice filling. Result ఎప్పుడు ఉంది చూడండి, రిజల్ట్ థర్టీ ఫస్ట్ జూలై ఉంది. ఆల్ ఇండియా కోటాది first round result thirty first July ఉంది. Round one result thirty first July ఉంది. సో ఇది ఓల్డ్ది, ఇది ఓల్డ్ది. ఓకే, సెకండ్ రౌండ్ రిజల్ట్స్ ఎప్పుడున్నాయి? ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్, ఇది ఓల్డ్ది, ఇది ఇది ఓల్డ్ది. ఓకే, ఇది థర్డ్ రౌండ్ది లెవెన్ సెప్టెంబర్, ఇది ఓల్డ్ది. కొత్త ఓకే, ఇది కూడా ఓల్డ్ది. న్యూ చూపించబోతుంది, ఇది న్యూది, ఇది మీరు ఫాలో అవ్వండి.
ఇది మీరు ఫాలో అవ్వాలి. ఏది న్యూ టైం టేబుల్. ఇది న్యూ టైం టేబుల్ ఎలా ఉందంటే చూద్దాం. ఫస్ట్ రౌండ్ స్టేట్ చెప్తున్నా, నైన్త్ ఆగస్టు నుంచి ఎయిటీన్త్ ఆగస్టు వరకు స్టేట్. ఆల్రెడీ నేను దీని మీద వీడియో చేశాను. So just all India quota గురించి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తాను. All India quota deemed and central university ఎప్పటి నుంచి ట్వంటీ ఫస్ట్ జూలై నుంచి నైన్త్ ఆగస్ట్ వరకు. నైన్త్ ఆగస్ట్ రోజు మనకు వస్తుంది అనమాట రిజల్ట్స్. ట్వంటీ ఫస్ట్ జూలై నుంచి స్టార్ట్ అయింది నైన్త్ ఆగస్ట్ వరకు. ఇది ఫస్ట్ రౌండ్ది. లాస్ట్ డేట్ ఎప్పుడు? Eighteenth August. First round results all India quota eighteenth August, state ఏమో ట్వంటీ ఫోర్త్ ఆగస్ట్ జా ఏది జాయినింగ్కి. సెకండ్ రౌండ్కి ఎప్పుడు చూడండి, second round all India quota twenty first August నుంచి ట్వంటీ నైన్త్ ఆగస్ట్ వరకు. ఓకే, ట్వంటీ నైన్త్ ఆగస్ట్ వరకు. లాస్ట్ డేట్ జాయినింగ్ ఎప్పుడు? Fifth September. స్టేట్ది ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ నుంచి fifth September, last date joining eleventh September. ఇది న్యూది, ఇది మీరు ఫాలో కావాలి. Round three all India quota ninth September నుంచి సెవెంటీన్త్ సెప్టెంబర్, లాస్ట్ డేట్ ఎప్పుడు జాయిన్ అవ్వడానికి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్. ఇది స్టేట్ కౌన్సిలింగ్ ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్, జాయిన్ కావడానికి థర్టీయత్ సెప్టెంబర్. ఓకే, ఇది round three. Stray vacancy round all India quota ఎప్పుడు? థర్టీయత్ సెప్టెంబర్ నుంచి ఫోర్త్ అక్టోబర్ వరకు. ఓకే, స్టేట్ ఏమో సెకండ్ అక్టోబర్ నుంచి ఫిఫ్త్ అక్టోబర్ వరకు. లాస్ట్ డేట్ జాయినింగ్ ఎప్పుడు? టెన్త్ అక్టోబర్, ఇది కూడా టెన్త్ అక్టోబరే. క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి? ఫిఫ్త్ సెప్టెంబర్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. ఇది న్యూది అనమాట, న్యూది. ఇది రిలీజ్ చేశారు, ఈరోజే ఇచ్చారు ఇది. ఓకే, ఆల్ ఇండియా కోటా గురించి ఒక్కసారి మళ్ళీ ఎవరన్నా డేట్ల విషయంలో కన్ఫ్యూజ్ అయ్యి క్లియర్ ప్రాసెస్ ఇచ్చారు ఇక్కడ. Okay, eighteenth to nineteenth July ఇదేంది verification of tentative seat matrix by the participating institutes and N M C seats information. ఇక్కడ ఇచ్చారు చూడండి, రిజిస్ట్రేషన్ రౌండ్ వన్కి సంబంధించింది ట్వంటీ వన్ నుంచి సిక్స్త్ ఆగస్ట్ వరకు. సిక్స్త్ ఆగస్ట్ ఎప్పుడు త్రీ పిఎం వరకే. టోటల్ ఎన్ని రోజులు దొరికింది మనకు? సెవెంటీన్ డేస్, ఇన్ని రోజులు దొరికింది టైం. ఓకే, చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు? ట్వంటీ సెకండ్ జూలై నుంచి సెవెంత్ ఆగస్ట్ వరకు, అప్ టు ఎయిట్ ఏఎం అండి. Seven eight A M tomorrow eight A M వరకే, మార్నింగ్ ఎయిట్ ఏఎం వరకే చాయిస్ ఫిల్లింగ్, చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వడానికి. ఓకే, చాయిస్ ఫిల్లింగ్ ఇవ్వడానికి రౌండ్ వన్కి ఇది ఇది రౌండ్ వన్కి సంబంధించింది. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు? Seventh August to eighth August. Result ఎప్పుడు వస్తుంది? నైన్త్ ఆగస్ట్ రిజల్ట్ వస్తుంది. ఆల్రెడీ చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చిన వాళ్ళు ఉంటారు కదా, సార్ మేము ఎప్పుడో ఇచ్చాం సార్, ఇచ్చి దాదాపు పది రోజులు అవుతుంది అలా అంటే మీకు నైన్త్ ఆగస్ట్ రోజు రిజల్ట్ వస్తుంది. జాయినింగ్ ఎప్పుడు? నైన్త్ ఆగస్ట్ నుంచి eighteenth August. Verification of joined candidates data by institute అంటే మనం ఇప్పుడు ఓన్లీ What is upload చేసాం సర్టిఫికేట్స్. అక్కడ కాలేజ్ వాళ్ళు డైరెక్ట్గా చూస్తారనమాట. ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ కాలేజ్ వాళ్ళు చూస్తారు. అది ఎప్పుడు nineteenth to twen twentieth August. ఇది రౌండ్ వన్ ఇన్ఫర్మేషన్, ఓకేనా? రౌండ్ వన్ ఇన్ఫర్మేషన్ ఇది. రౌండ్ టూ ఇన్ఫర్మేషన్ ఇది. Round two information, new time table round two ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? Verification and tentative seat matrix by the participating in twenty first August. Registration and payment. Actual all India కోటాలో ప్రతి రౌండ్కి మనము కొత్త వాళ్ళు ఎంటర్ కావచ్చు, కొత్త వాళ్ళు. కానీ స్టేట్ కౌన్సిలింగ్ అలా కాదు. ఫస్ట్ మనం సర్టిఫికేట్లు అన్నీ అప్లోడ్ చేస్తాం కదా, అప్లోడ్ చేసి వెరిఫికేషన్ అయిపోయాక round one, round two, round three డైరెక్ట్గా పార్టిసిపేట్ చేసుకోవచ్చు. ఇక్కడనేమో రౌండ్ టూ, రౌండ్ వన్లో ఎవరిదన్నా రిజిస్ట్రేషను ప్రాసెసింగ్ ఫీజు కంప్లీట్ చేసి రౌండ్ టూ, రౌండ్ త్రీ అవసరం లేదు. ఎవరైనా కొత్త students all India quota round టూలో అప్లై చేసుకోవాలనుకుంటే ఒక ప్లస్ పాయింట్ అనమాట ఆల్ ఇండియా కోటా. స్టేట్ కోటాలో అలా ఉండదు. స్టేట్ కోటాలో నువ్వు స్టార్టింగే మొత్తం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి, ఆ తర్వాత నీకు round one, round two, round three ఆ స్టూడెంట్స్ మాత్రమే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ ఆల్ ఇండియా కోటాలు చూడండి, రౌండ్ టూ కూడా మళ్ళీ రిజిస్ట్రేషన్ పేమెంట్ ఉంది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు? ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ నుంచి ట్వంటీ సిక్స్త్ ఆగస్ట్. టైమింగ్ చూసుకోండి, ట్వెల్వ్ నూన్. కొద్దిమంది లాస్ట్ మినిట్ వరకు చూస్తుంటారు, అది ఫైవ్ పిఎం అని జనరల్గా కన్ఫ్యూజ్ అవుతారు. అలా కన్ఫ్యూజ్ కాకండి, ఇక్కడ క్లియర్గా చూడండి, ట్వెల్వ్ నూన్ వరకు ఇచ్చారు. Okay, payment facility will be available up to three P M అని ఇచ్చారు చూడండి. కొద్దిమంది పేరెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యి ఫైవ్ పిఎం వరకు ఉంటుంది కదా, ఫోర్ ఓ క్లాక్ చేద్దామని అనుకుంటారు. అలా థింక్ చేయకండి, క్లియర్గా టైం నోట్ చేసి పెట్టుకోండి. చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు? ట్వంటీ సెకండ్ నుంచి ట్వంటీ సిక్స్త్, ట్వంటీ సెకండ్ నుంచి twenty sixth August eleven fifty five P M వరకు. Okay, choice locking will be available from four P M. కొద్దిమందికి లాకింగ్ అనేది కనపడట్లేదు, మీరేం టెన్షన్ పడకండి, కనిపిస్తే ఇక్కడ ఇచ్చారు చూడండి, choice locking will be available from four P M of twenty sixth August up to eleven fifty five P M అనమాట. ఓకే, ఇప్పుడు ఇచ్చారు. మీరు ఒకవేళ లాక్ చేయకుండా లాక్ అయిపోతుంది, బట్ చేయండి యాజ్ పర్ రూల్ ప్రకారం. సీట్ అలాట్మెంట్ ఎప్పుడు? ట్వంటీ సెవెంత్ నుంచి ట్వంటీ ఎయిత్ ఆగస్ట్. రిజల్ట్ ఎప్పుడు? Twenty ninth August. Reporting thirtieth నుంచి fifth September. Okay, verification college వాళ్ళు వెరిఫికేషన్ చేసేది సిక్స్త్ టు ఎయిత్. మళ్ళీ చెప్తున్నా, క్లాసెస్ స్టార్ట్ సెప్టెంబర్ ఫిఫ్తే, నో డౌట్. రౌండ్ త్రీ ఉన్న, రౌండ్ స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉన్నా సరే క్లాసెస్ అనేవి ఫిఫ్త్ సెప్టెంబర్ ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇది రౌండ్ టూ యొక్క ఇన్ఫర్మేషన్. రౌండ్ త్రీ ఇన్ఫర్మేషన్ ఇది ఇది రౌండ్ త్రీ కొత్తది. Okay, ninth September registration, ninth September నుంచి ఫోర్టీన్త్ సెప్టెంబర్ వరకు రిజిస్ట్రేషన్ చేసుకునేది. నెక్స్ట్ చాయిస్ ఫిల్లింగ్ ఏమో టెన్త్ సెప్టెంబర్ నుంచి fourteenth September choice filling. Okay, ఇక్కడ locking, choice locking will be available from four P M of fourteenth September నుంచి two thousand twenty five up to eleven fifty five P M of fourteenth September night వరకు ఉంటుంది ఇది. ప్రాసెసింగ్ ఆఫ్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు? ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ నుంచి సిక్స్టీన్త్ సెప్టెంబర్.
Result ఎప్పుడు? Seventeenth September. Result seventeenth September. Reporting eighteenth నుంచి ట్వంటీ ఫిఫ్త్ లోపల మీరు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. Next verification of joined candidates, ఇది కాలేజ్ వాళ్ళు చేసేది ఎప్పుడు? ట్వంటీ సిక్స్ నుంచి ట్వంటీ ఎయిత్. ఇది రౌండ్ త్రీకి సంబంధించింది. రౌండ్ త్రీకి చూడండి, రౌండ్ వన్కి సెవెంటీన్ డేస్ టైం దొరికింది, సెవెంటీన్ డేస్ డే క్లియర్గా ఇచ్చారు. రౌండ్ టూకి six days, five days, two days, one day ఇలానే ఉంది. రౌండ్ త్రీకి six days, five days, two days, one day ఇలా క్లియర్గా ఇంత టైం ఇచ్చారనమాట మనకు. ఇది round three. Next online stray vacancy round for all India quota deemed university. సీట్లు మిగిలితేనే స్ట్రే వేకెన్సీ రౌండ్ ఉంటుంది. ఒకవేళ సీట్లు మిగిలలేవు అనుకోండి, ఖచ్చితంగా ఇంక మనకి ఇదేం పెట్టారు, సీట్లు వెరీ క్లియర్ ఇస్తారు వాళ్ళ ఇన్ఫర్మేషన్. ఇంకొకటి ఆల్ ఇండియా కోటా కానీ మేనేజ్మెంట్ కోటా కానీ మీరు వన్స్ జాయిన్ అయిన తర్వాత ఎగ్జిట్ ఆప్షన్ కూడా ఇస్తారు. ఈ డేట్ లోపల నీకు వద్దు అనుకుంటే క్యాన్సిల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అని, మీరేం టెన్షన్ పడకండి, క్లియర్గా ఇస్తారు ఇన్ఫర్మేషన్. ఓకే, ప్రతి దానికి నోటిఫికేషన్ ఇస్తారు వెబ్సైట్లో. సార్ నేను క్లియర్గా చదవలేదు ఇన్స్ట్రక్షన్స్, కొన్నిసార్లు ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో ఫాస్ట్ వస్తుంది, కొన్నిసార్లు మాకు దొరకట్లేదు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అంటే మీరు వెబ్సైట్ను చూస్తూ ఉండండి. ఎప్పుడు సీ ఈ డేట్స్ ఇస్తారు, క్యా విత్డ్రా ఎగ్జిట్ ఆప్షన్కి డేట్ ఇస్తారు, ఎన్ని సీట్లు వేకెంట్ ఉన్నాయి, స్ట్రే వేకెన్సీ రౌండ్లో ఈ కాలేజీలో ఇన్ని సీట్లు వేకెంట్ ఉన్నాయి, ఈ కాలేజీలో రెండు సీట్లు వేకెంట్ ఉన్నాయి అని వెరీ క్లియర్గా ఇస్తారు ఇన్ఫర్మేషన్. మీరు ఓన్లీ వెబ్సైట్ని నమ్ముకున్న అందరూ చెప్పేది వెబ్సైట్ని చూసే ఓ వెబ్సైట్ని పర్ఫెక్ట్గా ఫాలో అవుతున్నారు అంటే ఎనఫ్, అది అదే కాన్ఫిడెన్షియల్, అదే ట్రస్టబుల్ అనమాట. ఓకే, నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా దీని వెబ్సైట్ నుంచి డౌన్లోడ్ చేసుకుని నేను మీకు క్లియర్గా చెప్తున్నాను. స్ట్రే వేకెన్సీ రౌండ్ ఎప్పుడు? రిజిస్ట్రేషన్కి థర్టీయత్ సెప్టెంబర్ నుంచి సెకండ్ అక్టోబర్ వరకు. ఈ టైమింగ్ చూసుకోండి, త్రీ పిఎం ఉంది. ఓకే, ఇది పేమెంట్కి ఏమో సిక్స్ పిఎం అని ఇచ్చాడు ఇక్కడ, ప్రతిదానికి ఇచ్చే చూసుకోండి క్లియర్గా. ఓకే, చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు? థర్టీయత్ సెప్టెంబర్ నుంచి థర్డ్ అక్టోబర్ వరకు. థర్డ్ అక్టోబర్ టిల్ ఎయిట్ ఏఎంఏ చూడండి, మార్నింగ్ ఎయిట్ ఏఎంఏ ఇచ్చాడు ఇక్కడ, కన్ఫ్యూజ్ కాకండి. ఇది choice locking will be available from eight P M second October eight A M of third October అని ఉంది. Third October eight A M morning eight A M lock చేసుకోవచ్చు అనమాట, చాయిస్ని లాక్ చేసుకోవచ్చు. ప్రాసెసింగ్ సీట్ అలాట్మెంట్ ఎప్పుడు? Third October to fourth October. Okay, next result process of seat allotment processing processing జరుగుతుంది. రిజల్ట్ ఎప్పుడు? ఫోర్త్ అక్టోబర్లో రిజల్ట్ ఇస్తారు. రిపోర్టింగ్ ఎప్పుడు? Fifth October, fifth October to tenth October ఇది రిపోర్ట్ చేసేది. ఇంకా డైరెక్ట్గా తర్వాత ఏమంటారు కాలేజ్ వాళ్ళు వెరిఫై చేసేది అది. ఓకే, ఇదండి. ఇక్కడ ఇచ్చారు for ensuring faithful obedience of time schedule and also keeping in view the limited time available for couns conducting counselling, all participating institutes colleges are directed to treat all Saturdays, Sundays, gazetted holidays as working days. Anything A work holidays ఉన్నా సరే ఈ కౌన్సిలింగ్ టైంలో మాత్రం అలా ఏముండదు, వర్కింగ్ డేస్గానే కన్సిడర్ చేసుకో చేస్తారు.
ఓకేనా? సో నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే ఆల్ ఇండియా కోటా టైంకి స్టార్ట్ అయ్యింది అనుకుందాం. ఓకే, సో ఫస్ట్ రౌండ్ అయిపోతుంది, సెకండ్ రౌండ్ అయిపోతుంది. స్టేట్ కౌన్సిలింగ్ స్టూడెంట్స్ టెన్షన్ పడకండి, ఒక క్లియర్ వస్తుంది. కొద్దిమంది ఆల్ ఇండియా స్టూడెంట్స్కి మంచి మార్కులు ఉన్నాయి, కానీ వాళ్ళకు like five eighty five ninety అలా మార్క్స్ ఉన్నాయి. వాళ్ళు రెండిట్లో పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నారు. సార్ నాకు ఆల్ ఇండియా కోటా ఫస్ట్ రౌండ్లో మంచి కాలేజ్ రాలేదనుకోండి, నేను తెలంగాణ లేదా ఆంధ్రప్రదేశ్ స్టేట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేస్తానని రెండు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. దీనివల్ల తెలంగాణ స్టేట్ స్టూడెంట్స్కి బార్డర్లు ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చే పాసిబిలిటీ ఉన్న స్టూడెంట్ స్టేట్ కౌన్సిలింగ్లో జాయిన్ అయితే ఒక బార్డర్ మార్కులు ఉన్న స్టూడెంట్కి నష్టపోతారు. అందుకని all India quota first complete అయింది అనుకుందాం, first round second round complete అయింది అనుకోండి. అయిన తర్వాత స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అయితే బెటరే మనకు. ఎలా అంటే ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యే స్టూడెంట్స్ అందరూ జాయిన్ అయిపోతారు. ఇక స్టేట్ కౌన్సిలింగ్ తర్వాత ఉంది, టెన్షన్ ఉండదు, వాళ్ళు కూడా చాలా మైండ్ ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు five seventy five sixty five forty marks వచ్చిన students all India quota apply చేస్తాడు. ఫస్ట్ రౌండ్లో రిజల్ట్ వచ్చిందంటే ఆ కాలేజ్ గురించి ఎంక్వైరీ చేసుకుంటాడు, మంచిగా ఉందంటే ఓకే చేసేసుకుంటాడు ఇక. ఓకే, సెకండ్ రౌండ్లో కాలేజ్ మంచిగా వచ్చిందంటే ఓకే చేసుకుని వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక నెక్స్ట్ స్టేట్ కౌన్సిలింగ్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు బార్డర్ మార్క్స్ ఉన్న స్టూడెంట్స్కి బెనిఫిట్ జరుగుతుంది. అలా చూద్దాం ఏ ఎలా అవుతుందో. ఒకవేళ లేట్ అయినా ఫైనల్ కన్క్లూజన్ ఏంటి అంటే, లేట్ అయినా state counselling merit list late అయినా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏం టెన్షన్ తీసుకోకండి, అంతా మన మంచికే అనుకోవాలి. ఏది జరిగినా మన మంచికే అనుకోండి. మీరు పడ్డ కష్టం ఫెయిల్ కాదు, మీకు కాలేజీలో సీట్ వచ్చే అవకాశాలు మంచిగా ఉంటాయి. ఒకవేళ ఆల్ ఇండియా కోటా అయిపోయినా మనకు నష్టం ఏం జరగదు, మనకు లాభమే జరుగుతుంది దానివల్ల. ఓకేనా my dear students and parents, ఇదండి ఇన్ఫర్మేషన్. సో కొత్త షెడ్యూల్ వచ్చింది, దీన్ని ఫాలో అవుతుండండి. వెబ్సైట్ని మాత్రం చూస్తూ ఉండండి, వెబ్సైట్లో వెరీ క్లియర్ ఇస్తారు ఇన్ఫర్మేషన్. ఆంధ్రప్రదేశ్ అయితే ఎన్టీఆర్ ఎంసీసీ చూసుకోండి, తెలంగాణ స్టూడెంట్స్ అయితే ఎంసీసీది అండ్ కాళోజీ నారాయణరావు వెబ్సైట్ చూస్తూ ఉండండి. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా నేను కూడా నా వైపు నుండి అప్లోడ్ చేస్తాను ఇన్ఫర్మేషన్ని. అండ్ కాలేజ్ ప్రయారిటీ ఆర్డర్ని కూడా నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరు కూడా గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఎంక్వైరీ చేసుకోండి, ఎక్కడ స్టూడెంట్ ఇన్ఫ్లో ఎక్కువ ఉంది, ఫ్యాకల్టీ బాగున్నారు, ఆ కాలేజీలు బాగుంటాయి. ఓకే, ఇదండి నేను చెప్పాలనుకున్న పాయింట్స్. ఓకే, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాసెస్ కోసం మీ జూనియర్స్కి సజెస్ట్ కూడా చేయండి. అన్ని క్లాసెస్ అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.